Hi friends, welcome to Laxmisrivlogs. సింపుల్గా అప్పటికప్పుడు చేసుకునే వెజిటేబుల్ పలావ్ అండి. సో మా ధ్రువ స్కూల్ వచ్చేసి మండే నుంచి స్టార్ట్ అయిపోతుందండి. రేపు ఒకరోజు టైం ఉంది కాబట్టి సో అమ్మ కూడా వెళ్తాను అంటున్నారు. అందుకని ఇంకా అమ్మతో కొంచెం స్నాక్స్ లాంటివి ఏమైనా వీకెండ్ చేయించుకుంటే కనుక పిల్లల బాక్స్కి యూజ్ అవుతుందని చెప్పేసి అనుకున్నాం. సో ఇవాళ రేపు కొంచెం పని ఉంది కాబట్టి సింపుల్గా ఈరోజు పలావ్ చేస్తున్నాను అని చెప్పేసి రెడీ చేస్తున్నాను. ఎలా ఏంటని మీకు ప్రాసెస్ చూపిస్తాను. ముందుగా నేను వచ్చేసి కుక్కర్ లేదంటే ఏఎంసీ కుక్కర్ తీసుకున్నాను. సో మీ 2 స్పూన్లు ఆయిల్ వేసేసి దాంట్లో వచ్చేసి మీ దగ్గర ఉన్న బిర్యానీ మసాలా అన్నీ వేసేయండి. లవంగం, చెక్క, యాలకులు, మరాఠీ మొగ్గ అట్లాంటివి అవి ఉంటాయి. అయితే కోసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసేసి వేయించుకోవాలి ఒకసారి. తర్వాత అల్లం 2 స్పూన్లు. సో అల్లం వేస్తేనే టేస్ట్ బాగుంటుంది పలావ్ కానీ బిర్యానీస్ కానీ. నేను వచ్చేసి 2 స్పూన్స్ ఫ్రెష్గా పెట్టిన అల్లం వేసాను. సో వేసినట్టు మొత్తం ఒకసారి కలిపెట్టుకుని ఒక 2 మినిట్స్ వాటిని వేయించుకున్నాను. తర్వాత వచ్చేసి క్యారెట్ ఆలుగడ్డ తీసుకున్నాను. పెద్దవైతే ఒక్కొక్కటి సరిపోతుంది, చిన్న చిన్న అయితే 2 ఆలుగడ్డ 2 క్యారెట్ తీసుకోండి. సో మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత సో అది వచ్చేసి ఏంటంటే కొంచెం పచ్చిపోయి కొంచెం ఉడికే వరకు దానిపైన ఒక లిడ్ పెట్టేసి ఒక స్పూన్ ఉప్పు వేసేస్తే మంచిగా ఉడుకుతుంది. ఉప్పుకు వచ్చేసి మగ్గుతుంది కాబట్టి సో మూత పెట్టేసి ఉంచేసి ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే సో చూసారు కదా క్యారెట్ ఆలుగడ్డ ఇలా మగ్గింది. మగ్గినైతే మొత్తం ఒకసారి కలుపుకోవాలి. సో నేను ఆయిల్ వాటర్ ఏం పోయలేదు కాబట్టి కొంచెం అట్లా ఉంది. సో వాటర్ పోస్తే మీకు కింద అట్లా అవ్వదు. ఇప్పుడు ఫ్రెష్గా కట్ చేసి పెట్టిన కొత్తిమీర, నాటు కొత్తిమీర అండి. సో నేను నిన్నే తీసుకుని వచ్చాను కొత్తిమీర, ఫ్రెష్ కొత్తిమీర అయితేనే బాగుంటుంది వీటికి. వేసేసి కొత్తిమీర వేసిన తర్వాత సిమ్లో పెట్టేసి అది మగ్గుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి నేను బియ్యం కడుగుతున్నాను. సో 2.5 గ్లాసెస్ రైస్ అండి. సో కడిగేసి వాటర్ని తీసేసి రైస్ మొత్తం వేసుకున్నాను. సో 2 మినిట్స్ రైస్ అట్లా వేయించుకుంటే ఏంటంటే బాగుంటుంది పలావ్ కానీ బిర్యానీకి కానీ. సో ఈ రకంగా వేయించుకుంటే దాంట్లో ఎసరు వచ్చేసి మనం మామూలుగా 1కి 2 పోసుకుంటాం కదా. సో దీనికి వచ్చేసి ఇప్పుడు నేను 1కి 1.5 చొప్పున 2.5కి వచ్చేసి 3 గ్లాసులు పోసుకున్నాను. పైన కొంచెం పోసుకున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చి పిల్లలు కారం ఎక్కువ తినరు కాబట్టి నేను 3 తీసుకొని చిన్న పీసెస్ కట్ చేసి వేసుకున్నాను 1కి 2గా. తర్వాత వచ్చేసి పావు స్పూన్ కారం మొత్తం వేసుకున్నాను. కారం ఎక్కువ తినరు పిల్లలు కాబట్టి, ఎందుకంటే చేసేది వాళ్ళ కోసం కాబట్టి. సో ఇప్పుడు ఏం చేయాలంటే మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత వచ్చేసి కారం మీకు కొంచెం కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు అండి. ఒక హాఫ్ టీ స్పూన్ పచ్చిమిర్చి కావాలంటే అది మీరు తినే ఘాటుని బట్టి. సో ఇప్పుడు వచ్చేసి మూత పెట్టేసి లిడ్ పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టేయాలి. సో అక్కడ ఉన్న సాఫ్ట్నర్ వచ్చేసి ఫుల్గా ఫిల్ అయిపోయి రావాలి. విజిల్ వస్తుంది అప్పుడు. నెక్స్ట్ విజిల్ ఆఫ్ చేసిన మన కుక్కర్ విజిల్ కాకుండా 3-4 విజిల్స్ కాబట్టి ఒకటే విజిల్కి ఆఫ్ చేసుకోవాలండి. ఆఫ్ చేసుకున్న తర్వాత వచ్చేసి ఆ విజిల్ మొత్తం మళ్ళీ వెనక్కి వచ్చేటప్పటికి సో ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా చల్లారిపోయింది మొత్తం. సో విజిల్ వచ్చింది, ఆఫ్ చేసేసాను. సో పలావ్ కూడా రెడీ అయిపోయింది. సో వేడివేడిగా పలావ్ పిల్లలకి ఫస్ట్ పెట్టేసి తర్వాత మనం కూడా తినేద్దాం. టేస్ట్ ఎలా ఉందంటే అని చెప్తాను. సో స్మెల్ మొత్తం సూపర్గా ఉందని ఫ్రెష్గా పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ మసాలాలు ఘాటు బాగా వస్తుంది. నేను మసాలాలు కూడా ఎక్కువ వేయలేదు, అవి రెండు అవి రెండు కొంచెం వేసాను. సో ఇప్పుడు వచ్చేసి నేను పిల్లలకి ప్లేట్లో పెట్టేసిస్తే వాళ్ళు తినేస్తారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను తిందామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా ఇంట్లో వాళ్ళందరికీ కూడా పెట్టిచ్చేసాను.
సో పిల్లలకి పెట్టించేస్తే మనకు సగం పని అయిపోతుంది. వాళ్ళు తింటే కనుక మనం పై పైన చూసుకోవచ్చు ఇంకా. సో అందుకని నేను మిహిరికి అయితే తినిపించాలి, చిన్నపిల్లడు కాబట్టి ధ్రువుకి మాత్రం తినిపిస్తాను. మిహిరికి ఈజీగా తినేవి ఏమన్నా పూరి, వడ ఇట్లాంటివి అయితే వాడికి ఇస్తే పీసెస్ వాడు తినేస్తాడు. ఇప్పుడు నేను కూడా పెట్టేసుకున్నాను ఇంకా. సో పెట్టేసి రైతా వేసేసుకున్నాను. దీనికి వచ్చేసి ఇంకేం సైడ్ డిష్ ఏం చేయలేదండి. ఈరోజు కొంచెం పని ఎక్కువ ఉండడం వల్ల నేను వచ్చి సైడ్ డిష్ ఏం చేయకుండా ఓన్లీ జస్ట్ రైతా మాత్రం చేశాను ఇంకా. సో అమ్మ అందరికీ పెట్టించేసి ఇక నేను కూడా పెట్టుకుందామని చెప్పేసి ప్లేట్లో పెట్టేసుకున్నాను ఇంకా. సో పదండి తినేసి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం ఇంకా. ఈ రెసిపీ మీరు మా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel for more videos. Thank you. So మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దామండి. సో టేస్ట్ చూశాను, చాలా అంటే చాలా బాగుందండి.